హాయ్ అండి, welcome back to my channel. Already intro అయితే చూసేసారు కదా, ఇప్పుడు మేము ఇప్పుడే వచ్చాము డిమార్ట్ నుంచి. సో ఏమేమి కొన్నాం ఏంటో చూపించేస్తాము. కొంచెమే కొన్నామండి, ఎక్కువేం కాదు. మీరు అనేసుకోవచ్చు ఇన్ని ఇంత కోసం ఎందుకు అంత చేస్తుందని, అలా ఏమనుకోకండి. మీరు తెచ్చుకుని మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాం, వచ్చేయండి. Hi guys, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే please like, share and subscribe. ఈరోజు అయితే డీమార్ట్కి వెళ్ళి కొన్ని అయితే సామాన్లు తెచ్చుకున్నాం. మేము ఏమేమి తెచ్చుకున్నాము ఏంటో అయితే నేను చూపిస్తాను. కొన్ని తెచ్చుకున్నా, కొన్నిటిని మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మా పొట్టోటి చెప్పులు, ఇవైతే వాళ్ళ డాడీ తీసుకునే వరకు ఊరుకోలేదు, ఓపెన్ చేసేసాడు కూడా ఆల్రెడీ వేసుకొని.
ఓపెన్ చేస్తానని చెప్పు.
ఇవి ఒకటి ఫస్ట్. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళా తినే ఉండాలి కాబట్టి లేస్ ప్యాకెట్.
చేస్తున్నాం బింగో ఒరిజినల్ స్టైల్ చిప్స్. ఎంత తేలికో ఎంత రుచో అస్సలు ఆగలేకపో.
మీతో పాటు మా అమ్మ కూడా చూస్తుంది వీడియో, తిట్లు కూడా ఉంటాయి పనికి మనం తెస్తే. ఇవి హిప్పీ, ఇది ఒకటి
ఇప్పి మన ఇండియా చాయిస్.
సేమియా ఉప్మా ప్యాకెట్. ఈ మధ్యన ఎక్కువ దీనికి అట్రాక్ట్ అయిపోతున్నాం మేము, సేమియా ఉప్మా అవే చేసుకుంటున్నాము. సో అందుకని ఇది ఒకటి అనమాట.
దాని మొహం ఆయిల్
ఇది ఆయిల్ డబ్బా ఒకటి చిన్నది తెచ్చాము, ఇది ఒకటి.
Freedom refine sunflower oil hundred percent స్వచ్ఛమైనది, ఎంతో తేలికైనది. ఇది ఎక్కువ వంటను తక్కువ నూనెతోనే పూర్తి చేస్తుంది.
కందిపప్పు ఉందా?
నూట డెబ్బై మూడు నూట డెబ్బై మూడు
నెక్స్ట్ ఈ సోప్ అండి,
పేరు చెప్ప ఉంటాను.
ఈ సోపు
ఉపయోగించండి మాయిశ్చరైజింగ్ ఫియామా జెల్ బేదింగ్ బార్. దీనిలో ఉన్నాయి ప్రాకృతిక సుగుణాలు.
సబ్బులు ఒకటి యాభై ఐదు
ఇది మాకు ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఇష్టమైన పీచ్ అనమాట, గిన్నెలు తోముకోవడానికి. ఇప్పుడైతే డిమార్ట్లో కనిపించింది అయితే తీసుకున్నాను.
అబ్బో, దళసరిగా ఉంది, స్ట్రాంగ్ కూడా. ఓ, అందుకే మిగతా వాటికంటే
ఇది ఒకటి. ఇంకా ఇది పర్ఫ్యూమ్, మా ఆయనకి ఇష్టం అంట, అందుకే తీసుకున్నాడు.
మా చెల్లికి కూడా.
చాలా బాగుంది, మా చెల్లి కూడా ఇదే ఇష్టం, బాగుంది స్మెల్ కూడా. ఇది ఫేర్ అండ్ లవ్లీ, మనకు కాదు బాయ్స్ది. నెయిల్ కటర్. నెక్స్ట్ ఇవి మా ఆయనకి బాగా ఇష్టం, ఇవి తింటాడంట ఇష్టంగా,
సబ్ రికార్డ్ అవుతుంది. సబ్బులు రాసుకుంది.
స్మెల్ బాగా వస్తాయి కదా అవి.
హాయ్.
నువ్వు ఒక గేదెల కరకు. ఇవి మేము వచ్చేటప్పుడు వర్షంలో తడిచిపోయాము పాపం.
ఓ చిన్న
పేస్ట్ చూడండి ఎలాగైపోయిందో, టూత్ పేస్ట్ ఇది ఒకటి.
బా ఒకటమ్మా
నేను కొత్త కోల్గేట్ స్ట్రాంగ్ టీతే కొంటాను.
అమ్మ బాగా ఎంత?
ఇవ్వండి, ఇవైతే బట్టల సబ్బులు. ఇవి
కఠినమైన మరకలు కూడా వదులుతాయి త్వరగా.
సర్ఫ్ ఎక్సెల్ క్విక్ వాష్ మొండి మరకలు వేగంగా తొలగిపో.
తెచ్చుకున్నాం. ఇవి గిన్నెల సబ్బులు.
విమ్ జిడ్డును పోగొడుతుంది సూపర్ వేగంగా. మీకు సమయం మిగిలి
మా హస్బెండ్ గోల్డ్ వాడతాడు, మైసూర్ గోల్డ్ అనమాట. మీరే సోప్ వాడతారు? Screen shot screen shot option అయితే కామెంట్ చేసేయండి. ఇంకా లాస్ట్ అండి స్నీకర్స్ చాక్లెట్, ఇంకా ఇది ఒక చాక్లెట్ కిండర్ జాయ్ అయితే తినేసాము.
ఇంకున్నాయి. కొబ్బరి
ఇంకా ఒకటి ఉండిపోయింది, అది చూపించుకోతుంది. కోకోనట్ ఆయిల్ అనమాట. అది ప్రస్తుతానికి స్టాండ్లో వాడుతున్నాము. ఈ ఈ కోకోనట్ ఆయిల్ ఒకటి అనమాట. ప్రస్తుతానికి ఇంకా మేము షాపింగ్ చేద్దాం అనుకున్నాం కానీ ఫుల్ అంటే ఫుల్ వర్షం పడిపోయి వాటర్ మొత్తం నిండిపోయింది రోడ్ల మీద.
అను
ఇంకా అందుకే
ఇందా ఇందా.
స్నీకర్స్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి,
ఇరవై ఏడు పడుతుంది, ఇరవై పడుతుంది.
ఓకేనా?
అమ్మా.
ఆ వీడియో అయితే చూసేసారు కదండి, ఇవేనమాట మేము కొనుక్కున్నవి. ఈ మాత్రం ఎక్కువ చేశానని మాత్రం అనుకోకండి. నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. Bye bye.